తంగిరాల గ్రామ సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క గుండ్లకమ్మ నదీ ప్రవాహ ప్రదేశంలో మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము. సాయంగా
కళ్ళేరా గుండ్లకమ్మ?
గుండ్లకమ్మ. ఈ గుండ్లకమ్మలో సహజంగా ఎప్పుడూ పురాతనంగా మరి ఇది ప్రకృతి వైపరీత్యాల వల్ల అప్పట్లో మహానుభావులు ఎవరు ఒక గట్టు, ఒక గుట్ట ఇది. ఈ గుట్ట మీదనే అప్పట్లో మహానుభావులు ఆ పరమేశ్వరుణ్ణి, ఆ నందీశ్వరుణ్ణి ఒకే రాయి ఏకశిల మీద చెక్కారు అన్నమాట. ఇక్కడ కాలగర్భంలో ఎప్పుడో వందల సంవత్సరాల నాడు ఈ గుండ్లకమ్మంతా పొంగి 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 అంతా మెట్టేసుకుపోయింది అంతా కూడా. ఇది ఇటీవల కాలంలో గత ఒక నెల రోజుల క్రితం కలిసినటువంటి వర్షాలకి కార్తీక మాసంలో ఈ పెద్ద మూడో సోమవారం రోజున పెద్ద తుఫానికి ఈ వర్షం బాగా వరద వచ్చేసి ఈ ఉన్న మేట ఉన్న వాటి మట్టి అంతా కూడా కొట్టుకుపోయి మూడో సోమవారం రోజున ఈ స్వామి బయటపడ్డాడు. ఇక్కడ ఈ స్వామివారు ప్రసన్నమయ్యాడు కాబట్టి గంగా పార్వతీ సమేత ప్రసన్న రామలింగేశ్వర స్వామిని నామకరణం జరిగింది. ఇక్కడ ఈ స్వామివారు మనం ప్రతిష్ఠించే స్వామి అయితే కాడు, స్వయంభూ స్వామివారే. ఇక్కడ అంతా కూడా స్వామివారికి గట్టు మీదనే శివలింగం ఏర్పడినట్టు మనకి కనబడుతుంది. చూడండి ఒకసారి స్వామివారిని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.